టాలీవుడ్లో అనిల్ రావిపూడికి ఇప్పటికే హిట్ డైరెక్టర్ అనే పేరు వచ్చేసింది. టాలీవుడ్లో అపజయం ఎరుగని డైరెక్టర్గా దూసుకెళ్తున్నాడు. ఈ ట్రాక్ రికార్డు చూసి ఓ స్టార్ హీరో తన సినిమాకు డైరెక్షన్ చేసే గోల్డెన్ ఛాన్స్ ఇస్తే దానిని మిస్ చేసుకున్నాడట. అది కూడా ఆ స్టార్ హీరో తీసే చివరి సినిమా అది. అంటే ఆ సినిమాకు ఎంత క్రేజుంటుందో చెప్పనవసరం లేదు. అటువంటి గోల్డెన్ ఛాన్స్ అనిల్ రావిపూడి ఎందుకు వదులుకున్నాడు? అనిల్కి ఛాన్స్ ఇచ్చిన ఆ స్టార్ హీరో ఎవరో తెలుసుకుందాం. అనిల్ రావిపూడికి డైరెక్షన్ ఛాన్స్ ఇచ్చిన హీరో మరెవరో కాదు, కోలీవుడ్ స్టార్ హీరో విజయ్ దళపతి. ఈ విషయాన్ని సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్లలో భాగంగా మ్యూజికల్ ఈవెంట్లో తమిళ నటుడు వీటీవీ గణేష్ చెప్పారు. గణేష్ గారు ఆ విషయం గురించి మాట్లాడొద్దు అని అనిల్ రావిపూడి ఎంత రిక్వెస్ట్ చేసినా అనిల్ మాట వినకుండా గణేష్ మాట్లాడుతూ ఆరు నెలల క్రితం విజయ్తో షూటింగ్ చేస్తున్నప్పుడు నన్ను పిలిచి భగవంత్ కేసరి సినిమాను ఐదుసార్లు చూశానని, తన చివరి మూవీకి అనిల్ రావిపూడి దర్శకత్వం చేస్తే బాగుంటుందని స్వయంగా అడిగారు. అయితే దళపతి సిక్స్టీ నైన్ సినిమాకు దర్శకత్వం వహించమని నేను అనిల్ని అడిగాను. కానీ ఆయన రిజెక్ట్ చేశాడు. కారణమేంటో తెలీదు కానీ ఇప్పుడు కూడా ఆయన చెప్పనివ్వట్లేదు. దళపతి సిక్స్టీ నైన్ సినిమాకు దర్శకత్వం వహించటానికి నలుగురు పెద్ద డైరెక్టర్లు లైన్లో ఉన్నారు. కానీ అదే ఛాన్స్ అనిల్ రావిపూడికి వస్తే ఆయన వద్దనుకున్నారు. ఆ మూవీ వద్దని సంక్రాంతికి వస్తున్నాం మూవీని డైరెక్ట్ చేశారు అని చెప్పారు. వెంటనే ఈ విషయం గురించి అనిల్ రావిపూడి మాట్లాడుతూ దళపతి స్వయంగా నాకు ఫోన్ చేశారు. దీని గురించి ఇద్దరి మధ్య డిస్కషన్స్ జరిగాయి. అయితే దళపతి సిక్స్టీ నైన్ గురించి ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంటు రాలేదు. కాబట్టి దాని గురించి మాట్లాడటం లేదు. నా మీద ప్రేమతో గణేష్ ఈ విషయాన్ని బయటపెట్టారు. కానీ నాకు విజయ్కి మధ్య జరిగిన డిస్కషన్ వేరు. ఆయనంటే నాకు ఎంతో గౌరవం. స్క్రిప్ట్ చాలా ప్రాముఖ్యతను ఇస్తారు అంటూ విజయ్ సినిమాను ఎందుకు రిజెక్ట్ చేశాడో చెప్పే ప్రయత్నం చేశారు అనిల్. దీంతో గత కొన్ని రోజులుగా Thalapathy sixty nine movie Bhagavanth Kesari మూవీకి రీమేక్ అని జరుగుతున్న ప్రచారాన్ని ఇటు అనిల్ రావిపూడి, అటు గణేష్ సంక్రాంతికి వస్తున్నాం ఈవెంట్ వేదికగా కన్ఫర్మ్ చేశారు. ఇక తమిళ స్టార్ విజయ్ రాజకీయాల్లోకి ఎంట్రీ ఇవ్వటంతో ఇటీవలే తన చివరి సినిమాను హెచ్ వినోద్ దర్శకత్వంలో ప్రకటించారు. ఈ సినిమాలో బాలీవుడ్ హీరోయిన్ పూజా హెగ్డే, మమితా బైజు ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. ఈ మూవీలో బాబీ డియోల్ విలన్ రోల్ చేస్తున్నట్టు తెలుస్తోంది. కేవీఎన్ సంస్థ నిర్మిస్తున్న ఈ సినిమా భగవంత్ కేసరి మూవీకి రీమేక్ అనే రూమర్లు వినిపిస్తున్నాయి. కాగా ఈ సినిమాను అనిల్ రావిపూడి రిజెక్ట్ చేయటంతో హెచ్ వినోద్కి దర్శకత్వ ఛాన్స్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై అధికారికంగా ప్రకటన రాలేదు.
ఫస్ట్ ఫిలిం అడిగాను డైరెక్ట్ చేయమని చెప్పి.
కాదు కాదు కాదు, అది- అది మనం తర్వాత మాట్లాడదాం. No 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 కాదు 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 వాళ్ళ కాదు కాదు, వాళ్ళు అనౌన్స్ వాళ్ళ రీమేక్ అని అనౌన్స్.
లేదు లేదు, ఎందుకు అది చెప్తున్నానంటే నో నో అది అది ఉండదు.
ఆ, వద్దు వద్దు ఆయన వద్దు వద్దు.
లేదు, చెయ్యమంటే చేయలేక ఇక్కడ ఈ సినిమా నేను చేస్తాను, నువ్వు వచ్చి యాక్ట్ చేయని చెప్పారు. ఎందుకో నన్ను బ్లాక్ చేస్తున్నాడు. బట్ ఓకే, why అంటే he is not done that Tamil film, last film with Vijay garu, but he is done this film. And after that only I come to know Venky sir is the hero. Then I was very happy to come and work here. And అదే ఇలాగే చేశారు. అండ్ నాతో నరేష్ గారు రాలేదు.
నరేష్ గారు రాలేదు.
That combination amazing, and the timing was too good, because that man also doing one super work really. I joined with him. నిజంగానే ఆయన సూపర్గా చేశాడు. నా నాది చిన్న ఇదే ఇచ్చాడు.
మీరు చెప్పండి.
ఏం చెప్పినా అది వద్దు వద్దు అంటున్నా.
చెప్పండి చెప్పండి చెప్పండి,
నేను ఎలా చెప్పేది ఇప్పుడు అది?
దాని గురించి చెప్పండి, పర్లేదు.
సరే ఇప్పుడు చెప్తాను, నాకు పర్మిషన్ ఇచ్చేసి.
దేని గురించి సార్?
విజయ్ సార్ ఏం అడిగారంటే, రే నేను
మళ్ళీ అదే, అది వద్దు సార్, వేండా, అది వేండా, అదే అది ఎలా అవుతుంది?
అదే పర్మిషన్ అడిగాను. இல்லை இல்லை, அது சொன்னாதான் அது சொன்னாதான் நம்ம ஜனங்களுக்கு தெரியும்.
అది అనౌన్స్ పనిలే ఎవరు, అది అది అనౌన్స్ పనిలే ఎవరు తెలియదు, అది వేణా, అది அவர் అనౌన్స్ పనిలే, అది
தெரியாது. இல்ல நான் நான் தெரியும்.
சார் வேண்டாம் சார், வேண்டாம், சொல்ல வேண்டாம்னு சொல்றாங்க இல்லையா சார், வேண்டாம்
వేణా.
పర్లేదు, చెప్పండి సార్.
யாருமா நீ?
சார், ப்ராப்ளமா இருக்கும் சார். த்ரிஷாவோட சிஸ்டர் சார்.
ஏதாவது வாடகைக்கு போட்டு வந்த ட்ரெஸ் இது?
யாருக்கு போட்டு வந்த ட்ரெஸ்?
ரெண்டுக்கு తీసుకుని వచ్చిన డ్రెస్.
కొలాబరేట్ కొలాబరేషన్.
అవును సార్, మొత్తం రెంటే complete.
Okay, one one minute, ఇది ரொம்ப ఇంపార్టెంట్ అమ్మా.
అయ్యో అవునా అనిల్ గారు?
ఇది చెప్పే తీరేది sir.
Move next. Okay
அவரு பகவந்த் கேசரி பத் அஞ்சு டைம் பார்த்தேன் கணேஷ். I like the film, I want him to direct అని చెప్పి పిలిచి అడిగితే ఈయన రీమేక్ నేను చెయ్యను అని చెప్పి వచ్చేసారు. నాకు అక్కడ four five B directors are waiting on the queue. ఆయన లాస్ట్ ఫిలిం చేస్తానికి ఈయన చేయడని చెప్పి వచ్చేది. But one way no, I got more.
sir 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 listen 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 అది నేను చెయ్యను అని చెప్పి రాలేదు.
లేదు లేదు,
సో అది అట్లా చెప్పలేదు. రీమే రీమేక్ అనేది కూడా అది వేరే డిస్కషన్ జరిగింది.
రీమేక్ చేయను.
సో విజయ్ గారికి మనకి వేరే అది అది తెలియదు కదా, అది వేరే డిస్కషన్ జరిగింది.
సో అదే నాతో చెప్పేది మటు ఇప్పుడు
అది పైగా వాళ్ళు
సరే ఓకే, అది చెప్పలేదు. ఎందుకు ఎందుకు చెప్తున్నానంటే అంత ఆయనకి ఇష్టమైంది. దాని తర్వాతనే నేను భగవంత్ కేసరి చూశాను, because I also acted in that film. ఎందుకు నా ఫైవ్ టైమ్స్ చూశారు ఆయన చెప్పి నేను ఒకటి పోయి చూశాను. అప్పుడే ఆయన ఆహా వీడు బాగానే చేస్తున్నాడే
ఏ పర్లేదు సార్, మాట్లాడండి. రేపటి వరకు రెండు తీసు.
సార్, ఏమవదు
ఎవడ్రేడు ఇంత టాలెంటెడ్ ఉన్నాడు, వద్దు వద్దు అంటే అప్పుడే బెస్ట్ ఎన్నది.
మేడం గెటప్.
అయ్యో అయ్యో.
నన్ను మాట్లాడినప్పుడు మధ్యలో ఆఫ్ చేస్తే వాడిలాగా కాదు, నేను కోపం వచ్చేస్తుంది.
ఎవరు ఎవరు ఆప్ చేశారు?
అయ్యో కోపం వస్తుందంట, దూరంగా ఉండు.
అప్పుడు చెప్పింది వద్దు అని చెప్పినా కూడా మాకు కోపం వస్తుంది.
చెప్పినది వద్దంటే ముందుగానే పిలువకూడదు.
ఎందుకది?
ఎందుకు పిలిచారు నన్ను?
మన సినిమా గురించి మాట్లాడండి.
అదే
తమిళ మనకి అదెందుకు? మన
నేను కదా
సార్
సినిమా ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నాం.
పిలిచాను.
సార్ అందరూ అన్నీ చెప్పేశారు సార్. ఆ, ఇప్పుడు వెంకీ సార్ గురించి ఫుల్గా చెప్పారు, మీనాక్షి గురించి చెప్
చెప్పండి, సీక్రెట్స్ అన్ని చెప్పండి. మనం ఐదు నాలుగు అన్ని చెప్పేయండి.
ఆ, ఆ, అయ్యయ్యో ఇంకొకటి ప్రతిరోజు చేస్తాడు, పొద్దున్నే చేస్తాడు, అది కూడా చెప్పేస్తాను.
అదా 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 మాట్లాడు, మీరు మాట్లాడండి.
వాకింగ్ పోతాడు అంతే. చాలా ఈ మరి సింపుల్గా మాట్లాడే మనిషి నేను కాదు, నేను ఉన్నది చెప్పేస్తాను.
ఫినిష్ ఫినిష్ పనంగా ఫినిష్ పనంగా.
Yeah, so in the film మళ్ళీ ఫిలిం వస్తే మేము అది ఏంటి అది క్యారెక్టర్ కూడా చెప్పాను.
టోటల్గా ఎక్కడికో వెళ్ళారు, రండి, ఎక్కడికి వచ్చారో అక్కడ
పార్టీ ప్రెసిడెంట్, పార్టీ ప్రెసిడెంట్ అంటేనే భయం వస్తుంది, ఎందుకంటే పార్టీ గిట్టి మనకు వద్దు. So comedy picture, really very good comedy. And the way hero body language, one day only I had a combination with Venky sir. I saw the way because I seen him long back. ఇప్పుడు చూస్తే వేరే విధంగా చేస్తున్నారు, ఆ బాడీ ఇది చేసేది అది చేసేది. Because already retired one cop. అయ్యో క- అయ్యో కథ వచ్చేస్తుంది, కథ చెప్పైనా లైట్
చెప్పండి సార్.
చెప్పండి.
లేదు వద్దు, అయ్యో, వెంకీ సార్ కోపం వస్తుంది. అది వెంకీ సార్
కాదు, జీవీకే రాజు గారు ఎక్కడ? మేనేజరు జీవీకే రాజు గారు ఎక్కడ?
టికెట్ ఎందుకు వేశారు?
Sir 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 sir.
Ticket వేసింది మీరేనా?
ఫస్ట్ ఫిలిం అడిగాను డైరెక్ట్ చేయమని చెప్పి.
కాదు కాదు కాదు, అది- అది మనం తర్వాత మాట్లాడదాం. నో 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 కాదు కాదు కాదు, వాళ్ళు వాళ్ళ కాదు కాదు, వాళ్ళు అనౌన్స్ వాళ్ళ రీమేక్ అని అనౌన్స్.
లేదు లేదు, ఎందుకు అది చెప్తున్నానంటే నో నో
వద్దు వద్దు, వద్దు వద్దు, ఆయన వద్దు వద్దు.
అది అది ఉండదు. లేదు చెయ్యమంటే చేయలేక ఇక్కడ.